జిల్లా కేంద్రంలో యశస్వి ఎలక్ట్రానిక్స్ సంస్థ వారు యశస్వి సంక్రాంతి సంబరాల్లో భాగంగా మెగా బంపర్ డ్రా నిర్మి- నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణ పురపాలక సంఘ చైర్పర్సన్ అడవాల జ్యోతి ముఖ్య అతిథిగా పాల్గొని యశస్వి ఎలక్ట్రానిక్స్ వారు సమర్థవంతమైన విక్రయ బృందంలో నేటి మార్కెట్లో ఉన్న పోటీకి ధీటుగా పేరెన్నికగన్న కంపెనీల యొక్క ఉత్పత్తులను వినియోగదారునికి అభిరుచికి తగ్గట్టుగా అందించడంలో ముందుండడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రముఖ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ మోహన్ రెడ్డి, డాక్టర్ సతీష్ కుమార్ విశిష్ట అతిథులుగా పాల్గొని యశస్వి ఎలక్ట్రానిక్స్ సంస్థ వినియోగదారులకు మంచి సేవలు అందిస్తున్నారని కొనియాడారు.
ఒక్కసారి వివో
ఇలా యశస్వి లక్కీ డ్రా ఉంటే వచ్చిన.
టూ ఎయిట్ అడగడం జరిగింది. పదమూడు రెండు
సంపాదించుకున్న డబ్బులకి వెళ్ళి మళ్ళీ తిరిగి మీకు ఇదే రూపకంగా ఇస్తున్నారు, లైక్ గిఫ్ట్ రూపకంగా, బహుమతి రూపకంగా. అండ్ ఇంకో దీంట్లో important.
Eight seven eight three two one double two six R Ruksana Begum Ruksana Begum K Shashank two five four three one Mission Compound Bollarapu Giridhar one three two eight three M D Rizwan one six five eight three మళ్ళీ వారిది.
అటు చూసుకోండి, ఎందుకంటే ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై ఆరు మాత్రమే ఇష్యూ చేసాం మనము. ట్వంటీ ఫైవ్ వచ్చింది ఫస్ట్ డిజిట్. సెవెన్ నాలుగు మూడు ఒకటి ఇరవై ఐదు వేల నాలుగు వందల ముప్పై
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ये यशस्वी शोरूम से मैं भी तकरीबन दस बारह साल से।
కాదా చూడండి, వాళ్ళ కోపం వస్తే దేవుడి దగ్గరికే. ఇంకా మనం బామ్మర్ది రాజశేఖర్ గారు ఏదైతే నిర్వహిస్తున్నారో ఆయనకు.
Twenty two zero six.
Three ఇరవై వేల six eight nine
ఇక్కడ ఉన్న యశస్వి పరివారానికి అందరికీ శుభాభినందనలు. మన యశస్వి గ్రూప్ యజమాని సంస్థ.
సిక్స్ ఇరవై ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఆరు twenty one double two six coupon number. Eight three seven six eight three seven six coupon number ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు eight three seven six.
I request both the doctors to speak few minutes about the program, sir.
Okay, number eight three seven six.
Yasin
Ramagundam.
Ramagundam, phone number nine seven zero double four zero three one four eight.
Okay, Ramagundam.
Yasin.
అందులో ఇక్కడ ఉన్న ఐదుగురికి
Twenty one zero twenty one zero
దయచేసి అందరు కూర్చోండి. విజిటర్స్ డ్రా ఉందండి, అందులో మీకు వచ్చే ఛాయిస్ ఉంది.
six two two one two one zero six two two one zero six two.
ఇరవై ఒక వెయ్యి అరవై రెండు two one zero six two Yashasvi electronics వారి లక్కీ డ్రాలో బంపర్ డ్రా విజేత, ఆల్టో కార్ విజేత coupon number two one zero six two.
Panasa Lavanya, Sataram, Jagtial.
Congratulations.
Sataram Sataram Jagtial, Panasa Lavanya, congratulations. ఎక్కడున్నా ఒకసారి లేస్తే మేము కూడా చూస్తాం మిమ్మల్ని.
ఓకే, ఫోన్ చేస్తాము.
గత రెండు మూడు గంటల నుండి ఎప్పుడెప్పుడు ఎవరికి డ్రా వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తున్న మా యశస్వి కుటుంబ సభ్యులు అందరికీ వందనాలు. ప్రైజ్లన్నీ అయిపోయినాయి. అయ్యో మీకు వచ్చి కట్టి వట్టి ఖాళీ కూర్చుని పోవడం అని అనుకోకుండా కూర్చున్న వాళ్ళందరూ కూడా బహుమతి ఇచ్చింది మన సీనన్న. అందులో కూర్చున్న వాళ్ళకి వెళ్ళిన బహుమతి పేరేంటంటే అంజలి వాకోడి, Jagtial.
కంగ్రాచులేషన్స్.
చైర్మన్ కానీ సర్పంచ్ కానీ ఎంపీకి అంత ప్రాబ్లం ఉండదండి. మీరు ఎన్ని రోజులు మోడు తీసింది చూడరు, ఒక రోజు తీయకుండా వాసన వచ్చిందని ఫోన్ చేస్తారు. అతి కష్టమైన పని అంటే ఎంత చేసినా కానీ కృతజ్ఞత లేని రెండే, ఒకటి సర్వీసు, పొలిటిక్స్లో వేరే దానికి అంత ప్రాబ్లం ఉండదు. మున్సిపల్ చైర్మన్ అయినా కానీ కౌన్సిలర్ అయినా కానీ వార్డు ఇది గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినా చాలా కష్టం ఉంటుంది. వచ్చినప్పటి నుండి ఒక్క రిమార్క్ లేకుండా నడపడం అనేది చాలా కష్టం. వాళ్ళకి అభినందిస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఇదే పద్ధతిలో చేస్తూ నెక్స్ట్ మళ్ళీ మీరే చైర్మన్ కావాలని కోరుకుంటున్నాను.
ఎంటర్ప్రైజెస్ గత ముప్పై సంవత్సరాల క్రితం ఒక చిన్నగా ఆయన ఆలోచనతోటి మొదలైంది. ఎట్లా చేయాలి, ఏం చేయాలన్న ఆలోచనతోటి మొదలై ఈరోజు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించి ఆరు సిటీలలో బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరిగింది. మరి అట్లాగే Jagtial కూడా రెండు బ్రాంచ్లు ఓపెన్ చేసి ఇద్దరు ఎంప్లాయీస్ నుంచి వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్టేజ్కి ఎదిగిన శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి ఇట్లాగే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఇందాక కొంతమంది ఇది కూడా అన్నారు, బాగా సంపాదించుకుంటున్నారు అని. సంపాదన కాదు, దానికంటే ముఖ్యమైనది ఇంతమంది ప్రేమ ఆదరణ ఆయన పొందడం చాలా గర్వనీయమైనది. ఎందుకంటే ఇంత గర్వకారణం ప్రతి ఒక్కరి దక్కదు. ఆయన ఆనాడు ముప్పై సంవత్సరాల క్రితం ఇందాక వచ్చినప్పుడు, మొన్న నా దగ్గరికి వచ్చినప్పుడు ఒకటే, నేను ప్యాషన్తో దిగాను ఇక్కడికి అని చెప్పారు. అఫ్ కోర్స్ ప్రతి ప్రతి ఒక్కరికి కొంతమంది కన్నా ఉంటుంది వాళ్ళ జీవితంలో ఒక పని చేయాలి. ఉద్యోగం చేసే వాళ్ళు చాలా మంది దాన్ని వదిలేసి బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మరొక ప్యాషన్ తోటి మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన ఇది ఒకటి తీసుకొని దీంట్లో ఇంత పైకి వచ్చి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి మరి ఇంతమంది ప్రేమను సంపాదించుకోవడం చాలా గర్వకారణం. అట్లాగే ప్రతి ఒక్క కుటుంబం జగిత్యాల జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబం యశస్వి ఎంటర్ప్రైజెస్ కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను కూడా యశస్వి ఎంటర్ప్రైజెస్ కుటుంబ సభ్యురాలనే, ఎందుకంటే మా ఇంట్లో కూడా చాలా వరకు వస్తువులు మరి దీనికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి మరి ఖచ్చితంగా నేను కూడా గర్వకారణంగా చెప్తున్నాను. అట్లాగే మరి సీనన్నకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళ సతీమణి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఇంతమందికి ఆదరణ, ఇప్పుడు ఈ రోజులలో ఇందాక కూడా కొంతమంది చెప్పారు ఆన్లైన్లో తీసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది, మరి ఇలా ప్రత్యేకంగా మనం వెళ్ళి పరోక్షంగా తీసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అనేది. ఏదైనా వస్తువు మనం చూసి ఒక చీర, చిన్న చీర కొనుక్కున్నప్పుడే ఆ క్లాత్ ఎట్లుంది, దాని రేట్ ఎట్లుంటుంది అని చెప్పేసి ఎంతో మనం ఆరాధించి తీసుకున్నప్పుడు మరి మన ఇంట్లో పది కాలాల పాటు ఉండే వస్తువు ఎలా ఉండాలని ఆలోచన చేసి తీసుకుంటేనే జీవితంలో మరి ఇప్పుడు మనకు రిపేర్ వచ్చినా ఏదైనా కానీ ఒక ఫోన్ కాల్ తోటి వాళ్ళు వచ్చి రిపేర్ చేయగలుగుతారు. అదే ఆన్లైన్లో తీసుకుంటే మనం మనకు ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. మరి అందుకని చెప్పేసి ఏదైనా కానీ ఆచితూచి చేయాలని చెప్పేసి పెద్దలు అన్నారు. ఇప్పుడు కూడా మీ పిల్లలు ఎవరైనా చేస్తే మీరందరూ ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి మీరందరూ అనాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే మరి పది కాలాల పాటు మీరు ఇట్లాగే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరి జీవితాన్ని బాగు చేయాలి. ఈరోజు వంద మంది మీ దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారు అని అంటే వాళ్ళతో పాటు వాళ్ళ ఇంట్లో ఒక నాలుగు వందల మంది ఈ రోజు అన్నం తింటున్నారంటే దానికి కారణం యశస్వి ఎంటర్ప్రైజెస్. కాబట్టి ఇట్లాగే ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ముందుకు వెళ్ళాలి. మాలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి చెప్తున్నప్పుడు మాకు కూడా ఎంతగానో ఆనందం ఉంటుంది, మేము కూడా కుటుంబ సభ్యులం అయినందుకు ఇట్లాగే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ముప్పై ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఇంత బాగా రన్ చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఈ ఆరు బ్రాంచులు కాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా యశస్వి ఎంటర్ప్రైజెస్ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే అంచెలంచెలుగా మీరు ఎదుగుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి మమ్మల్ని కూడా ఎక్కడున్నా కొద్దిగా దయచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ ప్రతి ఒక్కరు కూడా మరి యశస్వి ఎంటర్ప్రైజ్ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.